అన్నమాచార్య చెప్తాడు, పండను ఎడమ యాపపురాశి అండను కొడియి పుణ్యపురాశి.
పాపపు రాశి పాప కుడిని పుణ్యపు రాశి ఎను ఎడమ పాపపు రాశి ఉండను కుడిని పుణ్యపు రాశి రాశి నడుమ త్రిగుణ రాశి
పండెను ఎడమ పాపపురాశి అండను కొడియి ఎన్నెర పుణ్యపురాశి. కొండలు మడుమ త్రిగుణరాశి త్రిగుణు కొండలు నడుమ త్రిగుణరాశి.
నడుమ త్రిగుణ రాశి ఇది నిండా కుడు చుటకు నిలుకడ ఏది నారాయణ నే నామమే గతి కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ.
ఇవి నిండ కుడుతోకు నిలుకడ ఏది నారాయణ నీ నామమై గతి ఏక తోరికలు మాకు కొనసాగుటకు నారాయణ. అంటే ఇప్పుడు అన్నీ మన కథలోకి వద్దాం. మనం వచ్చేప్పుడే మనం చేసిన అన్ని దర్రపు
దరిద్రపు
పాదం పాపాలు భుజం మీద ఇక్కడ ఎడం పోతాం. తర్వాత అలాగే ఇన్ని జన్మల్లో మంచి పనులు కూడా చేసాం, అవి కుడివైపు. ఇది మన మూలధనం క్యాపిటల్. వచ్చిన తర్వాత ఈ జన్మలో భగవంతుడు మూడు గుణాలు పెట్టాడు, సత్యరస కోణం మూడు. వీటితో మనం ఈ జన్మలో మళ్ళీ ఎన్నో పనులు చేస్తున్నాం, మంచి చెడు, అవునా కదా? అందరూ మంచివాళ్ళనే చేసామా ఇక్కడ? ఇప్పుడు కూడా చేస్తున్నామా? ఆచరణలో దొంగతనాలు ఎందుకు జరుగుతున్నాయి? తెల్లారితే అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నారు? పచ్చి దొంగ మాట మాట్లాడుతున్నారు, ఎందుకు జరుగుతుంది? కాబట్టి ఇవన్నీ ఈ మూడు గుణాలతో ఇది ఒక మూడో కొండ
ఒక కొండ ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఏర్పాటు చేసుకున్నాం. ఈ మూడు కొండల్లో ఉన్న అనుభవించడానికి మన దగ్గర ఆయుష్ లేదు. నిన్న కుడుతుకు నిన్ను ఏది ఈలో టైం పడుతుంది తీసుకుంటాను అంటే ఇవన్నీ బోధనలు పెట్టి పట్టుకుని వస్తున్నా. అది తప్పురా నాన్న, ఈ జీవనం వాడుకో, కొన్ని తగ్గించుకో, మంచి మార్గం వెళ్ళు, నేను చెప్పిన మార్గంలో రా, అన్నీ పోతాయి, వన్ టైం సెటిల్మెంట్ నీకు ఇస్తాను అని చెప్పి ఏ ఒక్కడి పట్టట్లా. అక్కడ అదే చేశా. ఎందుకని నేను ఆ గురువు గారిని ఆశ్రమంలో చేరిన 92లో మా ఊరితో వచ్చింది. 81 నుంచి అతను అడిగి ఉన్నా. 99 వరకు నేను అక్కడే ఉన్నా. ఆయన దగ్గర నేర్చుకున్న గానాన్ని నేను అమలు చేయడానికి ప్రయత్నం చేశాను. కాదు, నాకు సక్సెస్ రాలే, అది వేరే పోయింది. మనం చేసిన అన్నీ చక్కగా కావు కదా. ఏమా మనం అన్నీ చేసేవి ఫలితం ఇస్తాయా?
సక్సెస్,
ఇవ్వ కదా. అలాగే అది కూడా ఇక్కడ అదే ప్రయత్నం చేస్తాను. సరే ఇవాళ ఉంటానో పోతాను అనుకుంటున్నాను. ఆ సమయంలో మంచి జనాన్ని మంచి చేద్దామని ఒక రథ ఉన్న మనిషి వచ్చాడు. కాబట్టి నా గురువు అందరికీ అందించమని గ్రామాల్లో చదువు సత్యం లేని వాడికి చెప్పాను అంటే ఇక్కడ కూర్చోవాల్సి వచ్చింది. లేకపోతే నీ లేక నేను హైదరాబాద్లో ఉండేవాడిని. నిజం చెప్తున్నానా, ఇల్లు వదిలేసుకుని ఇక్కడ ఎందుకు వచ్చుకున్నాను? గురువు మాట కోసం. ఆయన చెప్పిన మాట చెప్పన్నారా? ఏ విధంగా విద్యం
విద్యాగంధం లేకుండా
లేకుండా పశువుల్లాగా బతుకుతున్నారు జనం ఇక్కడ. వాళ్ళని ఉద్ధరించండి. మీరు 10 మంది సిటీలో చేయొద్దు, ఇక్కడ ఇద్దరు బాగు చేయండి. అందుకని ఉండమంటే మన 2018 నుంచి ఇక్కడే ఉంది. అందులో 18 రాలా, అది వేరే విషయం. అంతే కర్ణమ ప్రయత్నం మాత్రం ఈ గాలి ఉద్యోగం వరకు అని చేస్తా. ఎంతమంది అనుకుంటున్నాను నవ పరమ. నా గురువు చెప్పాడు, ఒక కట్ట పట్టుకున్నాం, ఆ కట్టని మాత్రం విడిచిపెట్టను. ఉన్నవాడు ఉండండి, పోనివాడు పోడు. నేను ఓ మంచివారికి వచ్చావు వాడుకోను రా, నీకు నాకు తెలిసింది నీకు అందజేస్తా. నా సేవ తీసుకుని ఇంక సేవ ఆయన గురువుగారు సేవ నీ ద్వారా అందలేమో నాకు తెలియదు, అందుకోసం welcome చేశా. ఆ విషయం చెప్పాను. అర్థమైందా?
ఆధ్యాత్మికంగా మనం కొంచెం కొద్దిగా
ఈ ఆశ్రమంలో ఉన్న విద్య ఎంత దూరం వెళ్తుందో మీరు చూస్తున్నారు, నేను ఉన్నాను. కానీ ఈ విద్య వద్దు. ఈ జీవ విద్య, జీవ విద్య ఎవడో ఆపు చేయ అవకాశం.
కొద్దిగా
వాడు 3 వచ్చి మూసేస్తాను, నేను వెళ్ళిపోతాను.
అంటే అది ఆగేది కాదు.
15 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా, 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు గురుసేవ చేసిన తర్వాత కూడా నేను వెళ్ళిపోతాను అనే మాట మన నోట్లోంచి వస్తుందంటే మనం ఎక్కడున్నాం, ఏ స్థాయిలో ఉన్నాం, మనం ఏం నేర్చుకున్నాం?
దయచేసి ఎందుకు వస్తాను అహంకారంగా ఇంకా చెప్పండి.
ఇంకొక విషయం, ఇప్పుడు ఆధ్యాత్మిక సేవలో మనం కొంచెం ముందుకు వస్తున్నామండి అంటే అర్థం ఏమిటి? నీ మీద శిక్షణ పెరగాల తరగాల? ఏమండి, శిక్షణ పెరుగుతూ ఇప్పుడు ఒక విలువిద్యలో వాడు బ్రహ్మాండమైన మేటి, ఒక నలుగురికి ఆ విలువిద్య నేర్పించాం, అందులో మీరు ఫస్ట్ వచ్చారు. మీ మీద గురువు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాడా చేయడా? అంటే నీకు ఎక్కువ శిక్షణ ఇస్తాడా లేదా? అలాగే అంటే నీకు ఎక్కువ రాపిడి ఉంటుంది, రాపిడి మీ మీద ఎక్కువ ఉంటుంది మిగతా వాళ్ళ మీద కంటే, ఫ్రిక్షన్ ఎక్కువ ఉంటుంది, నీ మీద బరువు ఎక్కువ వేస్తాం, నీ గురించి నీవు నీ దగ్గర డిసిప్లిన్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాం.
చేసేవాటి చేస్తాం
We expect more discipline from you, not like an ordinary person. అవునా కాదా? రోజు ఒక అరగంట ఆశ్రమంలో కూర్చునే వెళ్ళేవాడికిను 15 సంవత్సరాలుగా దీక్షలో ఉన్నవాడికి డిఫరెన్స్ గుణగణాలలో ఉండాలా ఉండక్కర్లేదా? వాడి మీద మా శ్రద్ధ ఎక్కువ, వాడి దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుందా ఉండదా? ఎక్స్పెక్టేషన్ అంటే నీ దగ్గర నుంచి ఎస్, ఆ మార్గంలో ఉన్న కళ నీ మొహంలో కనపడాలి, ఆ మార్గంలో ఉన్న మాట నీ నడతలో కనపడాలి, ఆ మార్గంలో ఉన్న నిష్ట నీలో ఉండాలి. అప్పుడు కూడా నేను వెళ్ళిపోతాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే మాట నువ్వు అంటే నీవు ఇన్నాళ్ళు నువ్వు సాధించింది ఏమీ లేదని నీకు నువ్వే ప్రూవ్ చేసుకుంటున్నావు,
అంటే గురువుగారు చెప్పిన మాటే నిజమవుతాం.
అంతేనా? సో రిమెంబర్ this. ఇప్పుడు ఆధ్యాత్మికంగా కొద్దిగా ముందుకొచ్చే వాళ్ళకి ఈ ఫ్రిక్షన్ ఉంటుందని నేను చెబుతున్నాను. అది మేం చెయ్యము, అది పరంపరకర్తలే చేస్తారు. నిన్ను ఎక్కడ నుంచి నిన్ను కట్ చేయాలో వాళ్ళే కట్ చేసేస్తారండి.
ఎవరో వస్తారు,
మేము నమ్మి ఆహా వీడు 15 ఏళ్ళ నుంచి 18 ఏళ్ళ నుంచి మన దగ్గర ఉన్నాడు, ఏదో ఆశ్రమం తెరుస్తున్నాడు, మూస్తున్నాడు, చూస్తున్నాడు, చేస్తున్నాడు, అరే వీడి మీద ఒక ఆప్యాయతతోటి మనం అతను చేసిన సాధనని పక్కన పెట్టుకుని ముందుకు తీసుకువెళ్ళే తప్పిదం మేము చెయ్యొచ్చు,
చేసాం గతంలో.
ఎందుకంటే భౌతికంగా ఇంకా శరీరంలో ఉన్నాం కాబట్టి. కానీ పైనుంచి కరెక్షన్ జరుగుతుంది. ఒక్క తన్నుదంటారు వాళ్ళు, నీ నోటిలో నుంచి అనరాని మాట బయటకు వస్తుంది, నీకు నువ్వే వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో కాబట్టి జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఎందుకు అంటే జాగ్రత్త అంటే మనం పైకి వెళ్ళినా కొద్దీ ఎలా ఉచ్ఛ్వాస నిశ్వాసాల యందు ప్రతి అనుక్షణము ఒక జాగ్రత్తలో ఉండి మన దృష్టి ఎక్కడ ఉండాలో నేర్చుకునేటటువంటి ఆధ్యాత్మిక విద్య ఇది. సో కాబట్టి నీ సంస్కారము త్రిగుణాలని దాటేటటువంటి నీ యొక్క నీ యొక్క నిష్ఠ, ప్రతి క్షణము సాధన, ప్రతి క్షణము పరీక్షింపబడుతుంది ఇక్కడ.
సాధన.
ఆ పరీక్ష మేం కాదు పెట్టేది అనేది పరంపర కర్తల చేత పెట్టబడుతున్నదని గ్రహించుకుని మసులుకున్నప్పుడు మాత్రమే మనం ఈ విషయంలో పైకి వెళ్ళగలం. మీరు చూసే ఉంటారు ఎంత ఫ్రిక్షన్ ఆయన బయట బాహ్యంగా ఎదుర్కొన్నారో అంతకి ఒక 1000 రెట్లు మేము ఇక్కడ మీ ఫ్రిక్షన్ ఎదుర్కొంటూ ఉన్నాం.